Hi friends, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel vijayawadavlogswithsultana. So ఈ రోజు అయితే మన విజయవాడ వన్ టౌన్ పోస్ట్ ఆఫీస్ కి బ్యాక్ సైడ్ ఉన్న మారుతి ఫ్యాన్సీ స్టోర్స్ కి అయితే అగైన్ అయితే వచ్చేసారండి. ఈ రోజు అయితే మారుతి ఫ్యాన్సీ స్టోర్ లో సో దసరాకి అలాగే దివాళీ రాబోతుంది, మంచి మంచి ఫ్యాన్సీ ఐటమ్స్ కలెక్షన్స్ చాలా వచ్చినాయంట. సో వీళ్ళదైతే కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి. మీకు క్లిప్స్ కావాలన్నా, బ్యాండ్స్ కావాలన్నా, అలాగే జ్యువెలరీ కావాలన్నా కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ లో అన్ని అవైలబుల్ అయితే ఉంటాయండి. షాప్స్ వాళ్ళు, రీసేలర్స్ వాళ్ళు, బిజినెస్ చేసే వాళ్ళు చక్కగా విజిట్ అయ్యి తీసుకోవచ్చు. ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉందండి. స్క్రీన్ పైన నెంబర్ కి మీరు కాంటాక్ట్ అయితే మీకు డైలీ పిక్స్ కూడా షేర్ చేస్తూ ఉంటారు. ఏ ఐటమ్ కావాలన్నా అలా కూడా చూసుకొని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో అలాగే సింగిల్స్ చాలా మంది అడుగుతారండి, సింగిల్స్ అయితే ఇవ్వరు, బట్ ఇలాగా మీకు ప్యాకెట్ వైజ్ ఇస్తారు కదండి. సో ఇలా మన సబ్స్క్రైబర్స్ కి, ఫాలోవర్స్ కి ఈ ప్యాకెట్ ప్యాకెట్ హోల్ ప్యాకెట్ మన పర్సనల్ వేర్ కి కావాలన్నా చక్కగా ఫ్యాన్సీ ఐటమ్స్ యూజ్ చేసుకోవడానికి సో ఇలా హోల్ ప్యాకెట్ అయితే ఇస్తారండి.
Packet
ఒక్క ఐటమ్ ప్రైస్ కి బయట మార్కెట్ లో మన ఫ్యాన్సీ షాప్స్ లో ఉండే ఒక్క ఐటమ్ ప్రైస్ కి ఇక్కడ ప్యాకెట్ ప్యాకెట్ వచ్చేసిందండి నిజంగా. సో క్వాలిటీ కూడా చాలా బాగుంటది. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో మిగతా డీటెయిల్స్ అన్ని అడ్రస్ కానివ్వండి, కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్ లో ఇచ్చా, స్క్రీన్ పైన కూడా ఇచ్చా. ఈ రోజు మా మారుతి ఫ్యాన్సీ స్టోర్ లో కొత్త ఐటమ్ వచ్చిందంటే అండి, అవన్నీ కలెక్షన్ చూపించబోతున్నాను. సో మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటే. సో ఇంకెందుకు లేట్ అండి, మారుతి ఫ్యాన్సీ స్టోర్ లోనండి ఇయర్ రింగ్స్ వచ్చినాయంట కొత్త కలెక్షన్.
ఈ రోజు మారుతి
అది కూడా చాలా చాలా లో రేంజ్ లో అండి, విత్ బాక్స్ ప్యాకింగ్. సేల్ చేసిన వాళ్ళకి మేడం డబల్ త్రిబుల్ మార్జిన్ తో సేల్ చేసుకోవచ్చు అంటున్నారు. సో స్టార్టింగ్ ప్రైస్ అండి, సింగిల్ పీస్ స్టడ్స్ ఉన్నాయి, మనకి గోల్డ్ స్టడ్స్ ఉన్నాయి, అలాగే చిన్న చిన్న స్టడ్స్ కూడా ఉన్నాయి. 15 రూపీస్ అండి, ఇది 15 రూపీస్. ఇలా బాక్స్ ప్యాకింగ్ వచ్చేసింది మీకు. పెద్దవాళ్ళు ఎక్కువగా వేసుకుంటూ ఉంటారు కదా ఈ గోల్డ్ స్టడ్స్, ఇందులో డిజైన్స్ ఉంటాయి. సో మీకు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. మొత్తం బ్యాక్ సైడ్ కూడా సీల్ వచ్చేసింది.
ఇలా బాక్స్ ప్యాకింగ్ తో ఇది ఎంతకు సేల్ చేసుకోవచ్చు?
30 rupees
30 rupees. 30 rupees కంటే డబల్ మార్జిన్ అండి. 15 రూపీస్ మనకి ఈచ్ వన్ పేర్ పడిద్ది. సో ఇలా బాక్స్ వైజ్ తీసుకోవాలి, బాక్స్ బాక్స్ తీసుకోవాలండి. అలాగే దాని తర్వాత ప్రైస్ ఇక్కడ మోడల్స్ ఉన్నాయి చూడండి. స్టడ్స్ లోనే కంప్లీట్ గా స్టోన్ ఉన్నాయి. ఇక్కడ మనకి కెంపులు పచ్చలు గోల్డ్ లో రెప్లికా లాగా సేమ్ అలాంటి మోడలే ఉంది. సో ఈ స్టడ్స్ ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. ఇదైతే చైన్ మోడల్ వచ్చిందండి. చైన్ మోడల్ లో కూడా కింద క్రిస్టల్ వచ్చేసింది. సో కాలేజ్ స్టూడెంట్స్ అలాగా యంగ్స్టర్స్ ఎక్కువగా వేసుకుంటూ ఉంటారు ఇలా చైన్ మోడల్. ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవి అయితే మనకి 20 రూపీస్ అంతే కదా.
only for 20 rupees, 40 rupees sale చేసుకోవచ్చు.
So only 40 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. మీరు ఎంత సేల్ చేసుకోవాలని కూడా మారుతి ఫ్యాన్సీ స్టోర్ లో మీకు చెప్పేస్తారండి. చక్కగా మంచి మార్జిన్ తో సేల్ చేసేసుకోవచ్చు. ఇలాగా ఇవన్నీ మనకి 20 రూపీస్. ఇందులో 20 రూపీస్ లో మోడల్స్ అండి. నేను ఓన్లీ కొన్ని కొన్ని చూపిస్తున్నాను, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. అలాగే ఎక్కువగా జుమ్కాస్ అడుగుతుంటారు. జుమ్కాస్ లో కూడా మీకు బిగ్ సైజ్ జుమ్కాస్. ఇది అసలు చూడండి గోల్డేనా అనిపిస్తుంది, ఎంత భలే ఉన్నాయండి. 25 రూపీస్ అండి. అసలు ఎంత బాగుంది చూడండి. బయట మీరు 60-70కి ఈజీగా సేల్ చేసేసుకోవచ్చు కదా,
60 రూపీస్ ఈజీగా చేసుకోవచ్చు.
ఈజీగా సేల్ చేసేసుకోవచ్చు. ఇలా బాక్స్ బాక్స్ తీసుకోవాలండి, సింగిల్ పేర్ అయితే ఇవ్వరు. 25 రూపీస్ అండి. చూసారు కదా ఇయర్ రింగ్స్, ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్ అన్ని కూడా చక్కగా మీకు బాక్స్ ప్యాకింగ్ తో వచ్చేస్తాయండి. ఇలా స్టడ్స్ కావాలన్నా, ఇలా చైన్ మోడల్ జుమ్కీస్ కావాలన్నా 15 to last price 25 rupees అంట. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో ఇప్పుడు నెక్స్ట్ చూపించే ఐటమ్ అండి ఫుల్ పార్టీ వేర్ ప్లక్కర్స్ చూపిస్తున్నాను. మినీ ప్లక్కర్స్ అండి, స్టోన్ ప్లక్కర్స్. అసలు ఎంత బాగుంటాయి అంటే మన హెయిర్ కి పెడితే చాలా చాలా సూపర్ ఉంటాయండి. సో ఫ్లవర్ మోడల్ ఉన్నాయి, ఇలా స్క్వేర్ మోడల్ ఉన్నాయి. మొత్తం మనకి మల్టీ కలర్స్ కావాలన్నా ఉన్నాయి. ఇలా ఫ్లవర్ మోడల్స్ లో మల్టీ కలర్స్ కూడా తీసుకోవచ్చు. సింగిల్ పీస్ వచ్చేసి ఓన్లీ 6 రూపీస్ అండి. మీకు క్వాలిటీ కూడా చాలా బాగుంటది. క్వాలిటీ తెలియాలంటే మాత్రం చక్కగా మారుతి ఫ్యాన్సీ స్టోర్ విజిట్ చేయండి. ఇందులో చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో, black, white, purple, green, red, pink, 6 colours వచ్చేసినాయి. ఇలా ప్యాకెట్ వైజ్ తీసుకోవాలి. పర్సనల్ యూస్ కి ఎవరైనా తీసుకోవచ్చు. ఇలా ప్యాకెట్ ప్యాకెట్ ఇక్కడ విజిట్ అయితే ఇస్తారండి. ఆన్లైన్ బిల్ మాత్రం ఎంత ఉండాలి భయ్యా? ఆన్లైన్ బిల్ ఓన్లీ మనకి 3000 బిల్ చేసేస్తే మీకు పంపించేస్తారు.
3000.
ఇది 6 రూపీస్ అండి ఈచ్ వన్ అండి. ఈచ్ వన్ ఇలా నెంబర్ ఆఫ్ 6 రూపీస్ లో ఇంకా కావాలన్నా చూపిస్తారు కదా. సో మీరు విజిట్ అయితే ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి.
ఇంకా డిజైన్ చాలా ఉంది.
ఇది అయితే 7 రూపీస్ అండి. ఇంకా సైజు పెరిగిద్ది, స్ట్రాంగ్ కూడా చాలా బాగుందండి. ఇందులో కంప్లీట్ ఇది అంతా గోల్డ్ వర్షన్. అలాగే మల్టీ వర్షన్ కావాలన్నా ఉన్నాయి, గోల్డ్ లో సిల్వర్ లో కావాలన్నా ఉన్నాయి. ఇవన్నీ 7 రూపీస్ అండి ఈచ్ వన్ వచ్చేసి. మీరు ఎవరైనా ఇప్పుడు సో సపోజ్ మనం ఇంట్లో పూజలు చేస్తున్నాం, ఏదైనా అకేషన్ చేస్తున్నాం, కిటీ పార్టీస్ ఉన్నాయి, ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ కావాలి, సో అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు అండి. మన లేడీస్ బ్లౌజ్ పీస్ తో పాటు చిన్న చిన్న ఈ మినీ ప్లక్కర్స్ అని, సో పసుపు కుంకుమ ఇస్తాము, వాటితో పాటు ఇలా రిటర్న్ గిఫ్ట్స్ గా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అండి. నాకు చిన్న ఐడియా వచ్చింది, మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇవి 7 రూపీస్. అలాగే మళ్ళీ నెక్స్ట్ ప్రైస్ అండి, ఇదంతా మనకి 8 రూపీస్.
ఇదైతే చూస్తున్నారా, కాపర్ ఉన్నాయి, బ్లాక్ మెటల్ ఉన్నాయి. ఇదంతా హార్ట్ షేప్ లో వచ్చేసిన ప్లక్కర్స్ అండి. ఇందులో ఈ ప్రైస్ లో ఇంకా మోడల్స్ ఉంటాయంట, మనం కొన్ని చూపిస్తున్నాం చూడండి. ఇది ఒక model, square model, gold, copper, silver, మనకి బ్లాక్ మెటల్, అన్ని కలర్స్ మిక్స్ లో వచ్చేసినాయి. 8 రూపీస్. ఇది వచ్చేసి 10 అండి. ఇది వచ్చి మొత్తం స్టోన్ వచ్చేసింది, బట్ ఏంటంటే మనకి స్టార్ మోడల్ అండి. డిజైన్ చేంజ్ అవుతుంది మీకు ఇలా చూడండి. డిజైన్ ఎంత క్యూట్ గా ఉందో, భలే ఉందండి అసలు, చాలా స్ట్రాంగ్ గా ఉంది. జస్ట్ 10 రూపీస్ అండి సింగిల్ వచ్చేసి. మీరు ఎంత సేల్ చేసుకోవచ్చు ఇది?
20 rupees only for 20.
so ఇక్కడ ఏ ప్రైస్ ఉన్నా మీరు డబల్ మార్జిన్ తో సేల్ చేసేసుకోవచ్చు అండి. మీకు బిల్లింగ్ చేసేటప్పుడే ఎంత సేల్ చేసుకోవాలి కూడా వీళ్ళే చెప్తారండి. చక్కగా ఆ ప్రాబ్లం లేకుండా సేల్ చేసుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. సో మినిమం బిల్ అయితే ఆన్లైన్ చేసే వాళ్ళు 3000 చెప్పారు కదండి. ఇదంతా 10 రూపీస్, 12 రూపీస్ కదా భయ్యా?
12 12.
ఇదంతా 12 రూపీస్ లోనండి. సో చూసిన
12 అంటే హెవీ హెవీ వస్తుంది, కొద్దిగా క్వాలిటీ వచ్చింది, ఫుల్ స్టోన్ తో వస్తుంది అన్ని.
ఫుల్ బటర్ఫ్లై ఉన్నాయి, ట్రయాంగిల్ ఉన్నాయి, ఫ్లవర్ మోడల్ ఉన్నాయి.
కానీ మోడల్స్ అయితే మారుతుంది వేరే వేరే చూడండి.
ఇవన్నీ 12 రూపీస్ అంటే అండి. ఇంకా కంప్లీట్ గా ఇంకా హెవీ స్టోన్. అబ్బా హెయిర్ కి పెడితే మాత్రం భలే ఉంది, ఎంత బాగుందో. ఓన్లీ ఇది 15 రూపీస్ కదా, 15 rupees సేల్ చేసుకోవచ్చు.
15 rupees only. 30 rupees sale చేసుకోవచ్చు మీరు.
ఇందులో పెద్ద సైజ్ వచ్చింది, ఆల్ కలర్స్ కూడా ఉన్నాయండి.
సైజ్ కూడా కొద్దిగా పెద్దగా సైజ్ వస్తుంది.
మిక్స్ మనకి 6 కలర్స్ చార్ట్ వచ్చేసింది, మొత్తం ఆల్ కలర్స్ వచ్చేసినాయి చూడండి. ఇందులో కూడా మీకు ఇలా కాపర్ లో ఉంది, ఇది కంప్లీట్ సిల్వర్ లో మోతీ వర్క్ వచ్చేసింది. గోల్డ్ లో కావాలన్నా ఇలా మనకి 6 రూపీస్ స్టార్టింగ్ నుంచి 7, 8, 10, 12, 15 రూపీస్. మనం చెప్పిన ప్రైస్ లో ఇంకా మోడల్ చూపించమన్నా వాట్సాప్ లో PDF ద్వారా పిక్స్ కూడా షేర్ చేసేస్తారు, అలా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. లేదు విజిట్ అయితే ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ చూసుకోవచ్చు అండి. ప్లక్కర్స్ చూసాం కదా, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో పిల్లలకి బాగా నచ్చిన మినీ ప్లక్కర్స్ చూపిస్తున్నానండి. పిల్లలు బాగా అడుగుతుంటారు ప్లక్కర్స్ కావాలి మమ్మీ, మినీ ప్లక్కర్స్ కావాలని. సో ఆ ప్లక్కర్స్ అయితే మారుతి ఫ్యాన్సీ స్టోర్ లో అన్బ్రేకబుల్ ప్లక్కర్స్ వచ్చినాయండి అండి. పిల్లలు కింద నేలకేసుకుంటున్నా కూడా అసలు పగలవా, ఇరగవా,
ఏమవదు, నంబర్ 1 ఐటమ్స్.
ఏమవదంటండి. అసలు ఎంత బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయి. కవర్ ప్యాకింగ్ ఎంత వస్తాయి, కవర్ కి ఎన్ని వస్తాయి?
కవర్కి 50 పీసులు.
సో 50 పీసెస్ వస్తాయంటండి. బర్త్డేస్ ఉన్న పిల్లల బర్త్డేస్ లో రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వండి, పిల్లల బర్త్డేస్ లో చాలా బాగుంటాయి. వావ్, అసలు ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. నేను ఇందులో 1 or 2 models చూపిస్తున్నాను మేడం, మీరు విజిట్ అయితే చాలా మోడల్స్ చూసుకోవచ్చు అంటున్నారు. సో చూసారు కదా, అన్బ్రేకబుల్ ప్లక్కర్స్ ఇవి. ఇవన్నీ ప్యాకెట్ ఎంత భయ్యా ఇది?
ప్యాకెట్ వచ్చేసి 84 రూపీస్ పడుతుంది.
84 రూపీస్. ఎన్ని పీసెస్ ఉంటాయి?
50 పీసెస్.
50 పీసెస్ ఉంటాయి. ఓకే, 50 పీసెస్ ఉంటాయి అంటండి. సో 84 రూపీస్ అంటే 50 పీసెస్. ఇలా చాలా ఉంటాయి. ఇదిగోండి. సో బండిల్ టు బండిల్ తీసుకోవాలి. మీరు ఎవరైనా మన పర్సనల్ కి కావాలంటే, మన సబ్స్క్రైబర్ కి ఇలా ప్యాకెట్ కావాలంటే షాప్ కి విజిట్ చేస్తే ఇస్తారు. సో ఇందులో నెంబర్ ఆఫ్ ఉంటాయండి.
ప్యాకెట్ ప్యాకెట్ ఇస్తాం.
50 పీసెస్ వచ్చి 84 రూపీస్ అంట. అంటే 1 రూపీ 50 పైసే పడిద్ది అంట ఈచ్ వన్.
150.
రూపాయిన్నరే, 1.5 అంటే రూపాయిన్నరకి ఒక ప్లక్కర్ వచ్చేస్తుంది.
1.5 పడుతుంది.
అన్బ్రేకబుల్. అన్బ్రేకబుల్ లోనే మనం మినీ చూసాం కదా, ఇది స్మాల్ సైజ్ అండి. ఇది కూడా మంచి కలర్స్ ఉన్నాయి. అసలు వీళ్ళ దగ్గర మారుతి ఫ్యాన్సీ స్టోర్ లో మనం ఇక్కడ 1 or 2 pieces మీరు విజిట్ చేస్తే ఎన్ని ఉంటాయండి అసలు. చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్ చూసారు, ఎంత నీట్ గా ఉందో కలర్ కానివ్వండి. 6 కలర్ చార్ట్ ప్యాకెట్ కి 12 కలర్స్ వచ్చినాయి. ఇదైతే ఎంత పడుతుంది భయ్యా?
ఇది 3 రూపాయలు ఒక్కో పీస్ 3
అసలు ఎంత లైట్ వెయిట్ ఉందంటే ఇన్ని ఉన్నాయి కూడా అసలు ఎంత లైట్ వెయిట్ అండి అసలు చూడండి, చాలా light weight.
Rupees 3, ఓన్లీ 3 రూపీస్.
3 rupees పడిద్ది అంటే అండి. ఈ మినీ ప్లక్కర్స్ మనకి 1 రూపీ 50 పైస్ నుంచి ఎక్కడ దాకా ఉంటాయి ప్రైస్?
అది 10 రూపీస్ దాకా ఉంటుంది.
10 రూపీస్ దాకా ఉంటాయి.
3, 4, 5, 6, 7, 8, 10 దాకా ఉంటుంది.
ఓకే, సో అన్ని ప్రైజెస్ లో ఉంటాయి అంటే అండి. 1 రూపీ నుంచి మీకు 10 రూపీస్ దాకా అన్బ్రేకబుల్ ప్లక్కర్స్, చాలా మోడల్స్, చాలా డిజైన్స్. మీరు విజిట్ అయినప్పుడు ఏ ప్రైస్ లో కావాలంటే ఆ ప్రైస్ లో చూసుకోవచ్చు. సో ఇది మ్యాట్ అండి. సో కంప్లీట్ గా డస్టీ మ్యాట్ ఫినిషింగ్ అన్బ్రేకబుల్ లోనే. ఇది కూడా 3 రూపీస్ అయినా.
3 Rupees only 3.
so Only 3 rupees. అందులో చూడండి అన్బ్రేకబుల్ లోనే ఇది ఫ్లవర్ మోడల్. ఇదంతా కాన్సెప్ట్ మీకు ఫ్లవర్ మోడల్ వచ్చేసింది.
ఇది బాగా ట్రెండింగ్ లో ఉంది ఇప్పుడు, number 1 flower models.
College students ఎక్కువగా యూజ్ చేస్తుంటారు లూజ్ హెయిర్ వేసుకొని. సో ఇలాగా ఇవి కూడా అన్బ్రేకబుల్ లో. ఇది ఎంత భయ్యా?
ఇది 7 rupees only for 7, 15 rupees, 7 rupees only, 15 rupees.
ఇంత పెద్దది 7? ఎంతకు సేల్ చేస్తారు? So 15 rupees కి సేల్ చేసుకోవచ్చు అంటే ఓన్లీ ఫర్ మనకి మారుతి ఫ్యాన్సీ స్టోర్ కాబట్టి, ఇక్కడ హోల్సేల్ కాబట్టి 7 రూపీస్ కి ఇస్తున్నారు. నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. ఇందులో కూడా 6 కలర్స్ వరకు అయితే వచ్చేసినాయి. మంచి కలర్స్ అండి. ఇంకా ఇందులో మీకు మంచి డిజైన్స్ కూడా ఉంటాయి చెప్పారు కదా. అన్బ్రేకబుల్ ప్లక్కర్స్ మనకి 1 రూపీ నుంచి 10 రూపీస్ వరకు కూడా ఉన్నాయని. సో ఈసారి ఇంకో కొత్త ఐటమ్ ఏంటంటే మన లేడీస్ కి కావాల్సిన సో మేకప్ ఐటమ్స్ కూడా తెచ్చారండి. లైక్ మనకి ఈ లిప్స్టిక్స్ చూడండి, అది కూడా లిక్విడ్ లిప్స్టిక్స్ అంట. అబ్బాయి ఎన్ని కలర్స్ ఉన్నాయి, 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 12 షేడ్స్ అండి. అసలు ఎంత బాగున్నాయో మంచి షేడ్స్. లిక్విడ్ అవయ్యా ఇది
లిక్విడ్ లిప్స్టిక్
లిప్స్టిక్. ఎంత పడుతుంది ఈచ్ వన్? ఇది
ఇది 30 rupees only for 30 rupees పడుతుంది.
ఓన్లీ 30 రూపీస్.
30 రూపీస్ పడుతుంది.
సేల్ చేసిన వాళ్ళు ఎంత సేల్ చేసుకోవచ్చు?
60 రూపీస్, 50 రూపీస్ సేల్ చేస్తారు బయట, 60 సేల్ చేస్తారు.
50, 60 సేల్ చేస్తారంట. సో ఇలా లిక్విడ్ లిప్స్టిక్స్ కూడా తెచ్చారండి. మీకు ఎవరికైనా ఫ్యాన్సీ షాప్ ఉంటే చక్కగా సేల్ చేసుకోవచ్చు. ఈ లిక్విడ్ లిప్స్టిక్ లోనే
ఇంకో డిజైన్స్ వస్తాయి దాంట్లోనే, మోడల్స్ ఇంకా చాలా ఉంటది. ఈ షేప్ లో మారుతుంది, వేరే వేరే షేప్ వస్తుంది.
ఓకే
ఈ కొండిల్ది సేమ్ ప్రైస్ లోనే షేప్ మారుతుంది.
ఓకే ఇలా సేమ్ ప్రైజే 30 రూపీసే. 30 రూపీస్ అంటే అండి ఈచ్ వన్ 30 రూపీస్. ఇక్కడ 12 కలర్స్ ఉన్నాయి. అంటే బాక్స్ మనకి ఎంత పడుతుంది?
బాక్స్ వచ్చేసి 360 పడుతుంది బాక్స్,
360 రూపీస్ పడింది. మీరు ఈజీగా 60 రూపీస్ వరకు సేల్ చేసుకోవచ్చు, 60, 70.
60 సేల్ చేసుకోవచ్చు.
అలాగే నెయిల్ పాలిష్ రిమూవర్ అండి, 32 pieces the box nail remover. ఇది వచ్చేసి ఎంత పడుతుంది భయ్యా?
ఇది ఓన్లీ బాక్స్ వచ్చేసి 10 రూపీస్ పడితే 20 రూపీస్ బాక్స్ సేల్ చేసుకోవచ్చు.
మీ దగ్గర అన్ని డబుల్ మార్జిన్ తో ఏ పీస్ అయినా అండి ఇక్కడ మారుతి ఫ్యాన్సీ స్టోర్ లో టక్ అని చెప్పేస్తున్నారు.
మొత్తం డబ్బులు ఏదైనా సరే.
మీరు ఎంతకు సేల్ చేసుకోవాలని చూస్తున్నారా. ఇది 10 రూపీస్ పడిద్దంట నెయిల్ పాలిష్ రిమూవర్. ఇందులో 30 పీసెస్, 32 పీసెస్ వస్తాయంట. ఓన్లీ మనకి 10 రూపీస్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. బాక్స్ కి ఎన్ని వస్తాయి?
బాక్స్ కి వచ్చేసి 24 బాక్సెస్ వస్తే 240 బాక్స్ పడుద్ది.
బాక్స్ వచ్చేసి 240 రూపీస్.
240 పడుద్ది.
మీరు డబల్ ఒక 500 వచ్చేస్తాయి మీరు సేల్ చేసేస్తే. అలాగే ఐలైనర్ అండి,
ఐలైనర్ పెన్సిల్స్
ఏడిఎస్ కంపెనీది pencils.
ADS the water proof number 1 ఉంటుంది. అది
ఇదేమో కాజల్.
ఇది కాజల్ పెన్సిల్, కాటికా పెన్సిల్. ఇది కూడా ఏడిఎస్ the కంపెనీది.
ఇది ఎంత పడుతుంది?
ఇది వచ్చేసరికి అట్టా వచ్చేసి 15 రూపాయలు,
సో అట్టతో మనకు 15 రూపీస్ కి వచ్చేసింది.
15 రూపాయలు. దాని మీద ఎంఆర్పి కూడా ఉంటుంది, 120 100 రూపాయలు ఎంఆర్పి వస్తుంది. అది మీరు మరి
120 రూపీస్ ఉందండి ఇది. ఇక్కడైతే 15 అంట, 15 rupees, only 15 rupees.
only 15 15 rupees.
ADS brand మనందరికి తెలిసిన బ్రాండ్. ఇవన్నీ kajals, eyeliners.
ఇది వచ్చేసరికి 5 రూపీస్ పడుద్ది, only for 5 rupees.
Pencil 5 rupees packet తీసుకోవాలి కదా భయ్యా, ఈ singles ఇవ్వరు.
Packet సింగిల్ చివరు packet 60 rupees, only for packet 60, 60 rupees.
packet వచ్చేసి 60 రూపీస్, అంటే ఈచ్ One మనకి 5 రూపీస్ పడింది. ఏడిఎస్ కంపెనీ అండి ఇవన్నీ పెన్సిల్స్. అలాగే ఈ బ్యాండ్స్ పిల్లలకి నచ్చిన హెయిర్ బ్యాండ్స్ పెయిర్ వచ్చేస్తాయండి, 2 pairs same colour లో. ఇక్కడ చూస్తున్నారా ఆప్టికల్స్ పెట్టుకొని ఎంత బాగున్నాయో. ఇది ఎంత పడుతుంది?
ఇది 10 రూపీస్ పడుతుంది. పేరు వచ్చేసి 10 రూపీస్ పడుతుంది.
ఓకే,
20 రూపీస్ సేల్ చేస్తారు బయట.
అంటే ఈచ్ వన్ 5 రూపీసే పడింది, పెయిర్ వచ్చేసి 10 రూపీస్ పడింది.
ఈచ్ వన్ 5 రూపీస్ పడింది, 10 రూపీస్ పడుద్ది.
సో అందులోనే మనకి ఇలా ఇది ఒక ప్రైజా,
ఇది సేమ్ ప్రైస్, ప్రైస్ అయితే సేమ్, అంటే డిజైన్స్ మారుతాయి అంతే.
డిజైన్ మారుతాయి, బట్ ఇది మాత్రం మనకి పేరు 10 రూపీసే పడింది. అబ్బా ఇది కొత్తగా వచ్చినాయి అంటండి మారుతి ఫ్యాన్సీ స్టోర్ లో. అలాగే ఇది చూస్తున్నారా, ఇవి కూడా బ్యాండ్స్.
ఇది రబ్బర్ బ్యాండ్స్, కింద ఏమో కుచ్చులు ఎలాడుద్ది. ఇప్పుడు న్యూగా వెళ్తున్నారు, ట్రెండింగ్ లో ఉంది బాగా.
ఓకే, ఒకసారి ఓపెన్ చేద్దాము. ఎప్పుడు వచ్చాయి రెగ్యులర్ డిజైన్స్ ఉన్నాయండి. ఈసారి మనం దసరా దివాళి కొత్త ఐటమ్స్ వచ్చినాయి అంటే అలా చూపిస్తున్నాయి ఇలాగా. సో ఇలాగా హ్యాంగింగ్స్ లాగా వచ్చేసినాయి. కింద అయితే క్రిస్టల్ బాల్ వచ్చేసి ఇది కంప్లీట్ గా క్రిస్టల్స్ అండి, క్రిస్టల్స్ కదా ఇది,
మొత్తం క్రిస్టల్స్ అన్ని.
క్రిస్టల్స్. ఇది ఎంత పడుతుంది ఈచ్ వన్?
ఇది 7 rupees, each one 7 rupees, 15 rupees sale చేసుకోవచ్చు.
7 rupees ఏనా? 15 రూపీస్ సేల్ చేసుకోవచ్చు అంటే ప్యాకెట్ లో అన్ని మల్టీ కలర్స్ తో ఉన్నాయి. సో ఇదంతా మొత్తం మల్టీ కలర్స్ అండి. మీకు సింగిల్ కలర్ కావాలన్నా అవైలబుల్ అయితే ఉన్నాయి. Only just 7 rupees. Okay, ఇది భయ్యా
ఇది కూడా 7 రూపీస్, 7 రూపీస్.
ఇది కూడా 7 రూపీస్. ఓకే, ఇందులో కూడా డిఫరెంట్ నెంబర్ ఆఫ్ ఇలా చూడండి డిజైన్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్, కలర్స్ ఉన్నాయి, చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి.
డిఫరెంట్ వస్తుంది, అన్ని డిజైన్స్ వస్తాయి, వేరే వేరే డిజైన్స్ వస్తుంది,
ఇవన్నీ నెంబర్ ఆఫ్ డిజైన్స్. ఇలా మీరు బంచెస్ బంచెస్ తీసుకోవాలండి. ఇవన్నీ బ్యాండ్స్ అండి. అసలు బ్యాండ్స్ లో ఇంత కలెక్షన్ మనం ఎక్కడ చూస్తుండో. సో మారుతి ఫ్యాన్సీ స్టోర్ లో ఇలా మీకు లెటర్ బ్యాండ్స్ కావాలన్నా చూడండి, ఏ ఆల్ఫాబెట్ తో మీకు బ్యాండ్స్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి కదా భయ్యా.
అన్ని అవైలబుల్ ఉంటాయి మొత్తం.
ఇవన్నీ బ్యాండ్స్. ఇదిగోండి క్రిస్టల్స్ లో బ్యాండ్స్ లో కావాలన్నా కూడా అవైలబుల్ అయితే ఉంటాయి మనకి. సో మీకు ఏది కావాలన్నా స్క్రీన్ పైన నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. సో చూసారు కదండి, మారుతి ఫ్యాన్సీ స్టోర్ లో మనకి బ్యాండ్స్, క్లిప్స్, ప్లక్కర్స్ ఇవే కాదు, సో అలాగే మనకి జ్యువెలరీ ఐటమ్స్ కూడా, ఫ్యాన్సీ ఐటమ్స్ లో ఫింగర్ రింగ్స్ కూడా ఉంటాయి కదా భయ్యా.
అన్నీ ఉంటాయి, finger
Finger rings, ear rings, chains, black beads అలాంటి ఐటమ్స్ కూడా ఉంటాయి లో బడ్జెట్ లో.
అన్నీ ఉంటాయి. రోల్డ్ గోల్డ్ ఐటమ్స్ కూడా ఉంటుంది, అన్నీ ఉంటుంది.
సో రోల్ గోల్డ్ ఐటమ్స్ ఉంటాయి. అలాగే మీకు మేకప్ ఐటమ్స్ కూడా, లిప్స్టిక్, నెయిల్ పాలిష్, సో ఇలాంటి ఐటమ్స్, మెహందీ కోన్స్, అన్ని ఐటమ్స్ ఉంటాయండి. వన్స్ ఒకసారి మారుతి ఫ్యాన్సీ స్టోర్ కి విజిట్ చేయండి. సో చక్కగా ఆన్లైన్ తెప్పించుకోండి. ఆన్లైన్ పర్చేసింగ్ అయితే మినిమం 3000 బిల్ అండి. సో రెగ్యులర్ అయితే మన సబ్స్క్రైబర్స్ కి ఫాలోవర్స్ కి అయితే సింగిల్ ప్యాకెట్ కూడా ఇస్తారండి. చూసారు కదా ఈ రోజు కలెక్షన్స్ అన్ని. I hope మీ అందరికి వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మారుతి ఫ్యాన్సీ స్టోర్స్ కి విజిట్ చేసి షాపింగ్ చేయండి. బాయ్ అండి.